Hello, welcome back to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఎంతో స్పెషల్ రెసిపీ చూపించబోతున్నాను, అదే మటన్ గీ రోస్ట్. సో మీరు మటన్తో ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఇలా కొత్తగా టేస్టీగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఎమ్మీగా వస్తుంది. సో ఫస్ట్ నేను ఒక కుక్కర్లో హాఫ్ కేజీ వరకు కుక్ మటన్ తీసేసుకున్నాను. బాగా వాష్ చేసుకొని దాన్ని కుక్కర్లోకి వేసేసుకున్నాను. దాంట్లోనే టూ టేబుల్ స్పూన్స్ కారం పొడి, అలాగే టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, అలాగే వన్ స్పూన్ ఉప్పు, కొంచెం చిటికెడంత పసుపు, అప్పుడే ఫ్రెష్గా పేస్ట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ముద్ద ఇలా వేసేసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే లాస్ట్లో త్రీ టేబుల్ స్పూన్స్ గీ అండి, నెయ్యి. ఇలా నెయ్యి వేసుకొని ఒక గ్లాస్ వాటర్, ఇలా మటన్ మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే చాలు, ఎక్కువ వాటర్ వేసుకోకండి. ఇలా అన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూసారా, అన్నీ కలిసేలాగా వాటర్లో బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్ విజిల్ పెట్టేసి మనము ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్, ఎందుకంటే మటన్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికితే చాలు, మళ్ళీ ఫ్రైకి మళ్ళీ ఉడికించుకుందాము. సో నాకు ఇలా ఫైవ్ విజిల్స్ రానిచ్చాను నేను. ఫైవ్ విజిల్స్ వచ్చేసాక నేను ఆ ప్రెషర్ కుక్కర్ క్యాప్ అనేది తీసేసాను. చూసారు కదా, బాగా మనకి ఎయిటీ పర్సెంట్ వరకు మటన్ అనేది ఉడికిపోయింది. ఇంకో ట్వంటీ పర్సెంట్ మనము రోస్ట్ చేసుకున్నప్పుడు మనం ఇంకొంచెం ఫ్రై చేసుకుంటే బాగా మెత్తగా అయిపోతుంది. సో కుక్కర్లోనే మనం ఎక్కువ విజిల్స్ తెప్పించేసాము అంటే ఫ్రై చేసేటప్పుడు అది పీసెస్ పీసెస్గా కట్ అయిపోయి నుగ్గు నుగ్గుగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు రోస్ట్ కోసం మనము ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో four to five tablespoons ghee. ఏమండో ఇక్కడ గీ అంటే మీరు అమ్మే గీ, షాప్లో దొరికే గీ వేయొద్దండి, దాని టేస్టే పోతుంది. ఇది హోమ్ మేడ్ గీ, మీరు ఇంట్లో తయారు చేసుకున్న ఒరిజినల్ నెయ్యి మాత్రమే యూస్ చేయండి. అప్పుడే మనకి ఆ గీ ఫ్లేవర్ అనేది మటన్కి బాగా వస్తుంది. ఆ నెయ్యి బాగా వేగాక దీంట్లో చిటపటలాడే కరివేపాకులు వేయండి. ఇవి బాగా చిటపటలాడాక ఇలా ఒక త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకోండి. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఈ నెయ్యిలోనే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
చూసారా, త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే మనకి సరిపోతుంది ఒక హాఫ్ కేజీ మటన్కి. మీరు ఎక్కువ మటన్ తీసుకున్నారు అంటే క్వాంటిటీ దాన్ని బట్టి మీరు ఆనియన్స్ అనేది పెంచుకోవచ్చు. సో ఇలా నేను గీలోనే మొత్తం రోస్ట్ చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ అనేటివి బాగా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేసాయి చూసారా. సో ఇప్పుడు నేను ఒక ఫోర్ టు ఫైవ్ మిర్చి వేసేసుకొని అలాగే దాంట్లో మనం ఇందాక ఉడికించుకున్న మటన్ అనేది ఈ ప్యాన్లో వేసేసుకుంటాము. ఈ ఆనియన్స్ ఫ్రైలో ఫుల్గా హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా మిక్స్ చేసుకోండి. చూసారా, ఇలా మటన్ అనేది ఈ వాటర్తో పాటు కొంచెం వేయండి, అప్పుడే మనకి బాగా ఫ్రై అవుతుంది, ఉడికి బాగా ఫ్రై అవుతుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఒక లిడ్ పెట్టేసి క్లోజ్ చేసి ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టండి. చూసారా, ఇట్లా మనకి వాటర్ అంతా ఇంకిపోయింది. సో లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేయండి. గరం మసాలా అనేది లాస్ట్లో వేస్తే మనకి టేస్ట్గా వస్తుంది. చూసారా, మనకి ఇందాక ఎంత వాటర్ ఉన్నాయో ఇప్పుడు మనకి వాటర్ అంతా ఇంకిపోయి బాగా ఫ్రైగా ముద్దగా వచ్చేసింది. కర్రీ అనేది చాలా మెత్తగా అయ్యింది మటన్ కూడా. చూసారా, మనకి బాగా టెక్స్చర్ అనేది బాగా వచ్చింది. ఇప్పుడు దీని మీదే మనము కట్ చేసుకొని వాష్ చేసుకున్న కొత్తిమీర అనేది చల్లుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారా, ఇలా నీట్గా మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాము. చాలా టేస్టీగా ఎమ్మీగా మనకి మటన్ రోస్ట్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీ అండి ఇది చేయడం. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. Please like, share and subscribe.